ఇవాళ విశాఖ కేంద్రంగా అంతర్జాతీయ యోగా దినాన్ని బాబు సర్కార్ ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించి అంగరంగ వైభవంగా ముగించారు. అయితే ఇందుకోసం 100 కోట్లకు పైగానే ఖర్చు పెట్టారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ దిమ్మ తిరిగే ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటనేది ఒకసారి చూసినట్లయితే, అంతర్జాతీయ యోగా దినం సందర్భంగా కొత్త యోగాసనాలను విడుదల చేశారు. ఆ యోగాసనాలపై ఆయనకు మాత్రమే ప్రత్యేక హక్కులున్నాయి. 1 కపటాసనం, 2 వెన్నుపోటాసనం, 3 నమ్మక ద్రోహాసనం, 4 అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఆసనం. ఈ యోగాసనాలపై కాపీరైట్ ఎవరిదో ప్రధాని మోదీకి తెలుసు. అలాగే భవిష్యత్తులో జరగబోయే ద్రోహం గురించి కూడా ప్రధానికి తెలుసు అని పివిఎస్ శర్మ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇంతకు ఈ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారో ప్రత్యేకంగా చెప్పకపోయినా అది ప్రజల చైతన్యానికే వదిలేయడం గమనార్హం అంటున్నారు. ఇక వెన్నుపోటు, కపటం, నమ్మక ద్రోహం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకుంటారని ఎవరి గురించి మాట్లాడుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని, అదే విషయాన్ని ప్రధాని మంత్రి నరేంద్ర మోదీకి కూడా పివిఎస్ శర్మ గుర్తు చేయడం గమనార్హం అంటున్నారు. అంతేకాదు, రాబోయే రోజుల్లో ద్రోహంపై కూడా ప్రధానిని ఆయన అయితే హెచ్చరించారు.